ప్రధానిగా నరేంద్ర మోడీ వరుసగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో బీజేపీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ వైసీ యోగయ్య యాదవ్ ఆధ్వర్యంలో విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. ఒంగోలులోని రత్నమహల్ సెంటర్ వద్ద బాణసంచా కాల్చారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఒకరినొకరు మిఠాయిలు పంచుకున్నారు. జవహర్లాల్ నెహ్రూ తర్వాత నరేంద్ర మోడీ వరుసగా మూడుసార్లు ప్రధాని పీఠం ఎక్కారని యోగయ్య యాదవ్ అన్నారు. భారతదేశాన్ని రక్షణ, ఆర్థిక, విదేశీ వ్యవహారాల్లో ప్రపంచంలోనే అగ్రభాగంగా నరేంద్ర మోడీ ఉంచుతున్నారని తెలిపారు. దేశ ప్రజలంతా సంతోషంగా ఉన్నారని యోగయ్య యాదవ్ గుర్తు చేశారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు సీతారామయ్య, విజయారావు, శ్రీలక్ష్మి, రామయ్య, మధు యాదవ్, సంజీవ్ కుమార్ యాదవ్, విజయ్, తిరుమల, మురళీ యాదవ్, గుర్రం సత్యనారాయణ, రాజేష్ వర్మ, మోజెస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశానికి మన ప్రియతమ ప్రధానమంత్రి, భారతదేశ ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ రోజున మూడవసారి ప్రధాన మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడం సందర్భంగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ దేశంలో గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు వరుసగా మూడు సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ప్రమాణం స్వీకరించిన తర్వాత ఇప్పుడు ప్రప్రథమంగా నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి మూడోసారి ప్రధానమంత్రిగా కావడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే కాంగ్రెస్ వాళ్ళు గతంలో గొప్పగా చెప్పుకునే వాళ్ళు, గతంలో జవహర్లాల్ నెహ్రూ మూడు సార్లు చేశాడని, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి చేయడం జరుగు పదవి బాధ్యత చేపట్టడం జరుగుతుంది. దీని అందరికీ ఒక కారణం ఏంటంటే మరి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఒక ఛాయ అమ్ముకునేటువంటి కుటుంబంలో చేసిన వ్యక్తి ఈ రోజున మరి ఈ నూట నలభై కోట్ల మంది ప్రజలకు నేనున్నాను భరోసా ఇచ్చేసి ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడంటే భారతీయ జనతా పార్టీలో మరి వ్యక్తులకు ప్రాధాన్యం ఇవ్వకుండా మరి ఎవరైతే సంస్థాగతంగా పనిచేస్తారో వాళ్ళందరూ కూడా ఒక వ్యక్తికి కాకుండా కుటుంబం, భారతీయ జనతా పార్టీ ఒక కుటుంబం లాంటి పార్టీ కనుక అందరూ కూడా ఎవరైతే పనిచేస్తారో అలాంటి వ్యక్తుల్లో నరేంద్ర మోడీ గారు ముందున్నారు. అదేవిధంగా ఈ దేశంలో ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో ముందు వరుసలు తీసుకుపోయి ఈ ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక గుర్తింపు తెచ్చి ఈ ప్రపంచ దేశాల్లో ఒక భారతదేశానికి గుర్తింపు తేవటమే కాకుండా రక్షణ రంగంలో ఏ ఇతర దేశాలైనా మన పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ కావచ్చు, చైనా కావచ్చు, తోక జాడించే విధంగా లేకుండా ఈ రోజున రక్షణ వ్యవస్థను పూర్తిగా పటిష్టం చేసినటువంటి వ్యక్తి ఈ రోజున మన ప్రధానమంత్రి.
అలాగే ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లోనూ విజయం సాధించిన సందర్భంగా ఈరోజు బీజేపీ పార్టీ ఒంగోలులో సంబరాలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. గత పదేళ్లుగా మోడీ గారి నాయకత్వంలో దేశంలో జరిగినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే అనేక సమస్యల పరిష్కారానికి నిదర్శనంగానే ఈ మూడోసారి ఈ గెలుపు ఈరోజు ఈ భారతీయ జనతా పార్టీకి సంభవించిందని చెప్పవచ్చు. ఈ యొక్క భవిష్యత్తు కాలంలో కూడా ఈ భారతదేశం పరిస్థితి ప్రపంచంలోనే మా అత్యధికంగా పెరుగుదల జరుగుతూ ఉంది. అలాగే విదేశీ వ్యవహారాలు కావచ్చు, రక్షణ శాఖ కావచ్చు, కాశ్మీర్ సమస్య కావచ్చు, అనేక రకాలుగా సమస్యలను పరిష్కరించే దిశగా భారతదేశాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుకు సాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచిన ప్రజలందరికీ అభినందనలు.